అట్లా కాకపోతే సార్ ఒకటి మీ కంపెనీ ఆ కంపెనీ కాదు, భూమి దగ్గర మీ కంపెనీ వాళ్ళు ఫ్యూజీఫ్లెక్స్ వాళ్ళు ఇద్దరు రండి మాట్లాడదాము. నష్టం రైతుకు పద్నాలుగు పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటలు వెళ్తుంది. రైతుకు పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటలు ఖచ్చితంగా సోయా ఖచ్చితంగా డబ్బులు కట్టియాలా. ఏదో ఐదు వేలు పదివేలు రెండు వేలు మూడు వేలు చేతులు చూసుకోవడం ఊపులు ఏం లేదు. అరే పదివేల పదకొండు వేల మూడు వందలు ఇచ్చారు, అది కరెక్ట్ కాదు. అది రైతుకు తక్షణమే నష్టపరిహారం, రైతుకు తక్షణమే నష్టపరిహారం, రైతుకు తక్షణమే నష్టపరిహారం, రైతుకు తక్షణమే నష్టపరిహారం. మినిమం కనీసము రైతుకు ఒక యాభై వేల నుంచి అరవై వేలు పన్నెండు క్వింటల వరకు నష్టపరిహారం చెల్లించాలా. లేకపోతే ఈ fertilizer Bhumeshwar J Bhumeshwar fertilizer and Fusiflex company and మరియు హెచ్పి హెచ్పిఎం కంపెనీ వాళ్ళను తక్షణం వీళ్ళపైన చర్య తీసుకొని రైతులకు న్యాయం చేయాలని రైతుల రైతు ఒక రైతు ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నాను. నా పేరు అవారు సుభాష్, ఉట్లూరు గ్రామము, కమ్మర్పల్లి మండలం. నేను ఒక ఏడు ఎకరాల వరకు ఫ్యూజీఫ్లెక్స్ అండ్ హెచ్పిఎం కంపెనీ రెండు వాడడం జరిగింది. వాడిన తర్వాత ఒక ten fifteen day ten days అవుతుంది. ఇప్పటి సుధా మొత్తం సోయ అంతా చనిపోవడం జరిగింది. దీన్ని మరి ఇట్లా ఈ ఫార్ములా కంపెనీ రెండు మిక్స్ చేసి కొట్టచ్చా అని మేము అడిగినాము. అయితే యాక్చువల్గా ఏమని అంటే మిక్స్ చేసి కొట్టచ్చు, దీనివల్ల ఏం నష్టం లేదు యాక్చువల్గా అని చెప్పి భూమేశ్వర్ సేట్ అనే ఫర్టిలైజర్ యజమాని మనకు మాకు వివరించడం జరిగింది. దీన్ని ఒక థర్టీన్ డేస్ బ్యాక్ ఎకరానికి ఒక four hundred M L Fusiflex and H P M company క్యూరిన్, ఇది ఇది రెండు ఎకరాల రెండు ఎకరాలకు వాడేది. దీన్ని మిక్సీ చేసి సోయాలో వాడడం జరిగింది. అది మొత్తము పూర్తిగా వేరు వేరు వ్యవస్థ నుంచి పై వ్యవస్థ వరకు మొత్తం చెట్టు వ్యవస్థ వరకు మొత్తం చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఉప్లూరు మరి ఎందుకు చనిపోతుందని కంపెనీ వాళ్ళని పిలిపి అని చెప్పేసి మేము గత పది రోజులు పదిహేను రోజులు జరుగుతా సేట్ను సంప్రదిస్తున్నాము. వస్తున్నాడు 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 అని చెప్పేసి మాకు ఒక వారం రోజులు ఎనిమిది రోజుల వరకు కాల కాలక్షేపం చేసి కంపెనీ వాళ్ళను హెచ్పిఎం కంపెనీ వాళ్ళని పిలిపించిండు. కానీ ఫ్యూజీఫ్లెక్స్ వాళ్ళని పిలిపి పిలిపియడం జరగలేదు. మరి ఎందుకు పిలిపిస్తలేరు? రెండు కంపెనీ పిలిపియండి కదా, నష్ట రైతుకు నష్టపరిహారం ఇవ్వండి కదా, మినిమం పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాల సోయలు వెళ్తుంది. మరి మీరు అని అంటే లే లేదు, ఏక్షల్గా మీరు కొంతమంది రైతులు మిస్ అయినరు. మేము ఏక్షల్గా ఉప్లూరు ఒక వంద నుంచి వంద పద్నాలుగు ఎకరాల వరకు సోయ నష్టపోవడం జరిగింది.
అయితే యాక్చువల్గా ఒక్కొక్క రైతుని పిలుచుకుంటూ దాన్ని ఏం చేస్తున్నాడంటే గ్యామ్ ఒక ఈ ఫర్టిలైజర్ భూమేశ్వర్ సేట్ అనే వ్యక్తి గ్యాంబ్లింగ్ చేస్తూ పదకొండు వేల మూడు వందల రూపాయలు కట్టిస్తాడు. ఇది ఏ ఏ రకంగా నా రైతుకి ఏరిపోతుంది? ఇప్పుడు కనీసం ఇప్పుడు ఇది దున్నేసి వేరే పంట వేద్దామన్న సుఖ ఇప్పుడు ఏ పంట వేసినా కాదు. యాక్చువల్గా కంపెనీ హెచ్పిఎం కంపెనీ వాళ్ళు వస్తుండ్రు. దీని పవర్ మినిమం పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పంటలు పెట్టకండి, మళ్ళీ పెట్టిన నష్టపోతారని చెప్పి వాళ్ళ కంపెనీ వాళ్ళుగా రైతుకు వినవేయడం జరుగుతుంది. కానీ ఈయనను కానీ కనీసం రై- రైతులను పట్టించుకొని కనీసం ఏం ప్రాబ్లం అవుతుంది, ఏంది ఈ నష్టపరిహారం ఎంత ఇవ్వాలా అని చెప్పేసి తెలియ తెలియకుండా పదకొండు వేల మూడు వందలు ఇస్తున్నాం, ఇది అయిపోయింది అని చెప్పేసి దొంగ పోరు భయపడిపించుకుంటా రైతులను పో దొంగ సంతకాలు విడిపించకుండా వాళ్ళని భయపడిపించకుండా పదకొండు వేల మూడు వందల రూపాయలకు వాళ్ళను అగ్రిమెంట్ మీకు ముట్టిపోయినాయి, మీరు మళ్ళీ రావద్దు అని చెప్పేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ భూమేశ్వర్ సేటు పైన తక్షణము క్రిమినల్ కేసులు వేసి ఈయన పైన ఖచ్చితంగా ఈ ఈ ఫర్టిలైజర్ను సీజ్ చేయవలసిందిగా రైతుల తరపున ఒక రైతు రైతు రైతుగా నేను విన్న విన్నవించుకోవడం జరుగుతుంది.